Plus pensions news friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్ల మహాధర్నా డిమాండ్లు ఇవే. ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల సమస్యలు పరిష్కరించేందుకు ఒక చట్టబద్ధమైన వేదిక కోసం కృషి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ సంఘాల ఐక్య వేదిక చైర్మన్ KR Suryanarayana పేర్కొన్నారు. ఆదివారం విజయవాడలో ఐక్య వేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సూర్యనారాయణ మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి కార్యాచరణ రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుందన్నారు. 2023 జూలై 1 నాటికి వేతన సవరణ జరగాల్సి ఉందని, దీంతో పాటు 4 డిఏ బకాయిలు ఉద్యోగులకు చెల్లించాలని చెప్పారు. సమస్యలపై గవర్నర్ను కలవడంతోనే గత ప్రభుత్వం తనపై కక్ష సాధింపు చర్యలకు దిగిందని, అక్రమ కేసులతో తన కుటుంబాన్ని సైతం తీవ్రంగా వేధించిందని వాపోయారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగుల ఈపీఎఫ్ ఖాతాల నుంచి దొంగతనంగా తీసుకున్న 500 కోట్ల సొమ్ములపై విచారణ వేదికను బహిర్గతం చేయాలన్నారు. సెప్టెంబర్ 1న విజయవాడలో నిర్వహించే పెన్షన్ మార్చ్ కార్యక్రమం గొడప్రాతులను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్, ఐక్య వేదిక secretary general Baji Pathan, co chairman K Harikrishna తదితరులు పాల్గొన్నారు.